రెండవ రోజు బాల త్రిపుర సుందరీదేవి. రెండవ రోజు పరాశక్తి బాలత్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపవాసాలకు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అందుకే ఈ రోజున 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. త్రిశతీ పారాయణం గావిస్తారు. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. సత్సంతానాన్ని అనుగ్రహిస్తుంది. అభయహస్త ముద్రలతో అక్షమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. లేత గులాబీ రంగు చీరను వస్త్రముగాను, కట్టె పొంగలిని నైవేద్యముగాను సమర్పించాలి. ఇదే రోజు అటుకుల బతుకమ్మ.